హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. Guys, ఈ రోజు వీడియోలో మనము రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదో తారీఖున రిలీజ్ అయ్యే అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్న దురంధర్ మూవీకి సంబంధించిన ఈ రోజు వరకు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయంతో పాటు ఈ ఇయర్ రిలీజ్ అయ్యి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకోబోతున్న బార్డర్ టూ మూవీకి సంబంధించిన వన్ వీక్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే డైలీ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ కొట్టయితే స్టార్ట్ చేయండి. సో లేట్ చేయకుండా ముందుగా దురంధర్ మూవీకి సంబంధించిన కలెక్షన్ల గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా బడ్జెట్ వచ్చి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు రెండు పార్ట్లకు కలిపి. కానీ మొదటి పార్ట్ ఆల్మోస్ట్ వెయ్యి కోట్లకు పైగా వసూలు చేయడం జరిగింది. అండ్ రెండు వేల ఇరవై ఐదులో ఉన్న అన్ని రికార్డ్స్ని ఈ సినిమా బద్దలు కొట్టి రెండు వేల ఇరవై ఐదులో కాకుండా ఓవరాల్గా ఎంటైర్గా ఇండస్ట్రీలో, ఎంటైర్ ఇండియన్ ఇండస్ట్రీలో ఎక్కువ నెట్ కలెక్షన్ అందుకున్న సినిమా, హిందీలో ఎక్కువ నెట్ కలెక్షన్ అందుకున్న సినిమాగా కూడా ఈ సినిమా తన పేరునైతే నమోదు చేసుకోవడం జరిగింది. అంతకుముందు పుష్ప టూ పేరు మీద ఉండే పుష్ప టూ ఆల్మోస్ట్ ఎనిమిది వందల యాభై కోట్ల వరకు నెట్ కలెక్షన్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆ రికార్డ్ని అయితే ఈ సినిమా బ్రేక్ చేయడం జరిగింది. మరి ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే సినిమా మొదటి వారంలో నెట్ కలెక్షన్ రూపంలో రెండు వందల ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలని, రెండో వారంలో రెండు వందల యాభై మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలని, మూడో వారంలో నూట డెబ్బై కోట్ల రూపాయలని, అలాగే నాలుగో వారంలో ఒక వంద ఆరు కోట్ల రూపాయలని, ఐదో వారంలో యాభై ఒక్క కోట్ల రూపాయలని, ఆరో వారంలో ఇరవై ఆరు కోట్ల రూపాయలని, అలాగే ఏడో వారంలో పదహారు కోట్ల రూపాయలని, అలాగే ఎనిమిదో వారంలో బార్డర్ టూ సినిమా వచ్చింది కాబట్టి ఈ సినిమాకి సంబంధించిన స్క్రీన్స్ అనేది తగ్గడం జరిగింది. అందుకే ఎనిమిదో వారంలో ఈ సినిమా కేవలం ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల నెట్ కలెక్షన్ మాత్రమే వసూలు చేయడం జరిగింది. ఓవరాల్గా ఈ సినిమా ఎనిమిది వారంలో నెట్ కలెక్షన్స్ రూపంలో ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలని, అలాగే గ్రాస్ కలెక్షన్ రూపంలో వెయ్యి యాభై మూడు కోట్ల మూడు లక్షల రూపాయలని వసూలు చేసింది. సో ఫైనల్లీ ఆదిత్య దత్ దర్శకత్వంలో Ranveer Singh, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్ గారు ప్రధాన పాత్రలు నటించిన దురంధర్ మూవీ ఎనిమిది వారాల్లో ప్రపంచవ్యాప్తంగా పదమూడు వందల యాభై రెండు కోట్ల రూపాయలని అయితే వసూలు చేయడం జరిగింది. ఇక అంతే అనుకోండి, పదమూడు వందల అరవై కోట్ల వరకు వెళ్ళే అవకాశం ఉంది, అంతకు మించి వెళ్ళే అవకాశం లేదు. బట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో వెయ్యి కోట్లకు పైగా అందుకున్న సినిమా ఏకైక సినిమా. అలాగే హిందీలో నెట్ కలెక్షన్స్ రూపంలో ఎక్కువ కలెక్షన్స్ అందుకున్న సినిమా ఏదంటే దురంధర్. మరి దురంధర్ పార్ట్ టూ అనేది మార్చ్ నైన్టీన్త్ వస్తుంది కాబట్టి ఆ సినిమా రిలీజ్ అయిన రోజు ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందో చూడాలి. నెక్స్ట్ వచ్చే బార్డర్ టూ సినిమా రిలీజ్ అయ్యి మొదటి వారాన్ని అయితే కంప్లీట్ చేసుకోబోతుంది. మరి మొదటి వారానికి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి మొదటి రోజు ముప్పై రెండు కోట్ల పది లక్షల రూపాయలని, అలాగే రెండో రోజు నలభై కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలని, అలాగే మూడో రోజు ఆదివారం యాభై ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయలని, అలాగే నాలుగో రోజు రిపబ్లిక్ డే హాలిడే కలిసి వచ్చింది కాబట్టి కలెక్షన్స్లో మంచి గ్రోత్ అయితే రావడం జరిగింది. అరవై మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఐదో రోజు ట్యూస్డే వర్కింగ్ డే స్టార్ట్ అయింది కాబట్టి ఇరవై మూడు కోట్ల ముప్పై ఒక లక్షల రూపాయలని, అలాగే ఆరో రోజు పదహారు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలని, అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నెట్ కలెక్షన్ రూపంలో వసూలు చేస్తుంది. ఓవరాల్గా ఈ సినిమా మొదటి వారంలో రెండు వందల నలభై ఐదు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల నెట్ కలెక్షన్ రూపంలో, అలాగే గ్రాస్ కలెక్షన్ రూపంలో ఈ సినిమా దాదాపుగా రెండు వందల తొంభై కోట్ల పన్నెండు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా నలభై కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్ అనురాగ్ సింగ్ దర్శకత్వంలో సన్నీ డియోల్, వరుణ్ ధావన్, దిల్జిత్, అహాన్ శెట్టి ప్రధాన పాత్రలు నటించిన బార్డర్ టూ సినిమా మొదటి వారంలో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ముప్పై కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసింది. సినిమా బడ్జెట్ వచ్చి రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. కానీ బడ్జెట్ మించి సినిమా వసూలు చేయడం జరిగింది. అండ్ లాంగ్ రన్లో ఈ సినిమా ఐదు వందల కోట్ల క్లబ్లో కూడా అడుగు పెట్టడం జరుగుతుంది. మరి ఐదు వందల కోట్ల క్లబ్లో అడుగు పెట్టిన తర్వాత లాంగ్ రన్లో ఇంకా ఎంత దూరం వెళ్తుందో చూడాలి. ఎందుకంటే నాలుగు వారాల వరకు బాలీవుడ్లో ఎలాంటి పెద్ద సినిమా విడుదలయ్యే అవకాశం లేదు కాబట్టి మరి లాంగ్ రన్లో ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు వెళ్తాయనేది చూడాలి. సో ఫైనల్గా ఇదనమాట దురంధర్ మూవీకి సంబంధించి, బార్డర్ టూ మూవీకి సంబంధించిన కలెక్షన్ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.